అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మృత్యోర్మా, రచన రమాదేవి జాస్తి గారు. మరి కథలోకి వెళ్దామా? జయంతి గోడకు ఆనుకుని కూర్చుని తదేకంగా చూస్తోంది. మనసంతా గడ్డగట్టుకుపోయినట్టుంది. రెండు చేతులు గుండెల మీదకి చేర్చి హాయిగా ప్రశాంతంగా నిద్రపోతున్నాడు తండ్రి. ముఖం మీద చిరునవ్వు అలాగే నిలిచిపోయి ఉంది. తల దగ్గర వెలుగుతున్న దీపం వెలుగులో ఆ నవ్వు మరింత కాంతివంతంగా కనిపిస్తోంది. బహుశా ఈ దేహ బాధల నుంచి విముక్తి లభిస్తోంది అన్న ఆనందంతో ఆయన మనసారా మృత్యువుని కౌగిలించుకున్నట్టుంది. అట్లా చూస్తూ ఉంటే ఆయన ఏ క్షణంలోనైనా లేచి కూర్చుని, అమ్మలు ఓ కప్పు కాఫీ ఇవ్వరా అని అడుగుతారేమోనని ఆశగా ఉంది. జయంతికి కళ్ళల్లో నీరు ఇంకిపోయినట్టు ఏడుపే రావటం లేదు. మనసంతా నాన్నే నిండిపోయినట్టుంది. నాన్న అనే ఆ రెండక్షరాలు తనకి వేదమంత్రాలు. తన తప్పటడుగులు తప్పుటడుగులు కూడా సరిదిద్ది తనకు నడకని నడతని నేర్పిన గురువు దైవం ఆయనే. జీవితాన్ని ఎట్లా ప్రేమించాలో, మనుషుల్ని ఎట్లా అర్థం చేసుకోవాలో, సమస్యల్ని ఎలా ఎదుర్కోవాలో, ఇలా ఒకటేమిటి సర్వము సకలము నాన్న దగ్గరే నేర్చుకుంది. ప్రేమ, సహనం, క్షమ, కరుణ, దయ ఇవన్నీ హృదయంలో వెలిగించుకోవలసిన దీపాలని తెలుసుకుంది. కనుకే ఇంకా తల్లిని ప్రేమించగలుగుతోంది. తల్లికి తండ్రికి ఎంత వ్యత్యాసం! ఆయన శిఖర సమానుడైతే ఆమె ఒక గడ్డి పరక. అయినా కడదాకా భార్యగా ఆమెను ప్రేమించాడు. ఆమెను సంతోషంగా ఉంచడానికే ప్రయత్నించేవాడు. ఆమెకి ఏం మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో, ఎంతవరకు మాట్లాడాలో ఏమీ తెలియదు. మనమే సర్దుకుపోవాలి అని చెప్పేవాడు. కానీ తనకి ఒక్కొక్కసారి చాలా బాధాకరంగా ఉండేది ఆమె తీరు. జయంతికి ఇప్పటికీ గుర్తే ఆ సంఘటన. తనకప్పటికీ 12 ఏళ్ళు. కొత్తగా ఒంటి మీదకొచ్చిన లంగా ఓణీలు, ఎప్పుడూ వచ్చే చిన్న మామయ్యతో బాగా చనువు, ఆటపాటలు ఎక్కువే. ఈ మధ్య చిన్న మామయ్య వచ్చి చాలా కాలమైంది. అత్తయ్యను రెండో కానుపుకి పుట్టింట్లో దింపి ఇటొచ్చాడు తనను చూసిపోవటానికి. ఎంత సంతోషం వేసేదో. కొత్త ఆటలు, సినిమాలు, కథలు, ఎన్నో కబుర్లు మామయ్యతో. ఎప్పుడూ లేనిది తల్లి లోపలికి పిలిచి తీక్షణంగా చూస్తూ, ఈడొచ్చిన పిల్లవి వాడి పక్కలో కూర్చుని మీద పడుతూ ఆ కబుర్లేమిటి, ఆ వెకిలి నవ్వులేమిటి అని తిట్టింది. ఆవిడ ముఖంలోని అసహ్యం చూసి జయంతికి ప్రాణం చచ్చిపోయినట్టు అనిపించింది. అవమానంతో కుంచించుకుపోయింది. కళ్ళు నిండిపోయి చెంపల మీదకి జారిపోయేవి. తను చేసిన మహాపరాధం ఏమిటో అర్థం కాలేదు. అప్పటినుంచి చిన్నమామయ్య వెళ్ళిపోయే వరకు తప్పించుకుని తిరిగింది. తర్వాత ఇంకా దాచుకోలేక తండ్రికి చెప్పుకుని బావురుమంది. ఆయన కూడా మనసులో బాధపడి తర్వాత అనునయంగా చెప్పారు, పెరుగుతున్న ఆడపిల్లలు ఎలా, ఎందుకు జాగ్రత్తగా ఉండాలో.
అసలు ఇలాంటివన్నీ తల్లి స్నేహితురాల్లా దగ్గరికి తీసుకుని సున్నితంగా చెప్పవలసిన విషయాలు. కానీ తనకి తల్లి తండ్రి రెండూ తండ్రి అయ్యాడు. వయసుతో పాటే తనకు తల్లికి మానసికంగా దూరం పెరుగుతూనే వచ్చింది. నాన్న కూచి అనేది తల్లి అక్కసుగా, నువ్వు ఆడపిల్లవి, అన్నిటా తక్కువే అని ఎప్పుడు గుర్తు చేస్తూనే ఉండేది. కానీ తండ్రి ఎప్పుడూ ఆ వివక్షను ప్రదర్శించలేదు. అన్నయ్యలాగే తనకి పూర్తి స్వేచ్ఛనిచ్చారు. తనే ఆ స్వేచ్ఛను సరిగా ఉపయోగించుకోలేకపోయింది. కాలేజీలో చేరాక శ్రీకాంత్ ఆకర్షణలో పడింది. ఒకసారి రహస్యంగా అతనితో కలిసి సినిమాకి వెళ్ళొస్తూ పెద్ద అన్నయ్యకి దొరికిపోయింది. ఇంకా తల్లి శివమెత్తిపోయింది. ఈ పాడుబుద్ధులు నీకెక్కడి నుంచి వచ్చాయే పాపిష్టిదాన, 12 ఏళ్లకే వాడి మీద మీద పడుతున్నప్పుడే అనుకున్నా ఇలాంటి ఘనకార్యాలే వెలగబెడతావని అంటూ జుట్టు పట్టుకుని కొట్టింది. తండ్రి అడ్డుపడ్డాడు. ఏమిటా పిచ్చి మాటలు, పిచ్చి పనులను అని కోప్పడి తనను పక్కకు తీసుకెళ్ళిపోయాడు. బుజ్జగించి అడిగి జరిగిందేమిటో తెలుసుకున్నాడు. ఆ తర్వాత అతడి గురించి విచారిస్తే ఒట్టి జులాయి మనిషి అని తెలిసింది. అమ్మలు, ఆకర్షణ అనేది ఈ వయసుకు సహజమే. నువ్వు దాని గురించి తప్పు చేసినట్టు కుంగిపోకు. పాలకు నీళ్లకు తేడా తెలియని ఈ వయసులో ఎంపిక సరైంది కాకపోవటం కూడా మామూలే. మరింత మునిగిపోకముందే బయటపడినందుకు సంతోషించు. ఇక మీద పూర్తిగా చదువు మీదే దృష్టి పెట్టు. చక్కగా చదువుకుని మంచి ఉద్యోగం సంపాదించుకో. ఏ కాలంలోనైనా సరే ఆడపిల్లలు తమ కాళ్ల మీద తాము నిలబడగలగాలి. అప్పుడే ఏ ఒడిదుడుకులనైనా తట్టుకోగలుగుతారు. నీకు మంచి భర్తను వెతికే బాధ్యత నాకు వదిలిపెట్టు, ప్రేమగా తన తల నిమురుతూ చెప్పాడు. తనకి తల భూమిలోకి దిగిపోయింది. అంత మంచి నాన్నకి అవమానకరమైన పనిచేసినందుకు ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు చేయను అనుకుంది మనసులో దృఢంగా. ఆ తర్వాత పూర్తిగా చదువులో మునిగిపోయింది. పాఠ్యపుస్తకాలే కాకుండా తండ్రి తెచ్చి ఇచ్చే మంచి సాహిత్యాన్నంతా చదివింది. దానితో కొత్త ప్రపంచపు వాకిళ్లు తెరుచుకున్నట్టు అనిపించింది. మనుషుల్ని అర్థం చేసుకునే శక్తి అలవడింది. శ్రీకాంత్ సంఘటన తర్వాత తనను విశ్వసించడం పూర్తిగా మానేసిన తల్లి అనుమానపు చూపులు, సూటిపోటి మాటల వెనక దాగి ఉన్న స్త్రీగా ఆమె భయాలు అర్థమై తల్లి మీద కోపం తగ్గిపోయి జాలి మొదలైంది. చదువు పూర్తయి ఉద్యోగం వచ్చింది. తండ్రి చెప్పినట్టే తనకు మంచి భర్తనే తీసుకొచ్చాడు. కుర్రవాడు అందంగా లేడు, అమ్మాయి పక్కన తేలిపోతాడు అంది తల్లి సారథిని చూసి మొహం చిట్లించి. ఇంకాస్త పెద్ద ఉద్యోగస్తుని చూడొచ్చుగా అన్నారు అన్నయ్య ఇలా సంతృప్తిగా. అమ్మలు, దాంపత్య జీవితంలో సంతోషం అనేది భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకుని అన్యోన్యంగా కలిసి బతకటం మీద ఆధారపడి ఉంటుంది. ఇద్దరికీ సమానమైన మానసిక స్థాయి ఉండాలి. సారథికి నీ అంత రూపం, అన్నయ్యలంత హోదా లేకపోయినా మంచి మనసుంది. నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకోగలడు. నువ్వు తప్పక సుఖపడతావు అన్నాడు తండ్రి అనునయంగా.
అన్నయ్యల పురుష అహంకారము, వదినల అసంతృప్తి తానెరగనిది కాదు. ఇద్దరికీ సమాన మానసిక స్థాయి లేకపోతే ఎలా ఉంటుందో ఊహ తెలిసినప్పటి నుంచి తల్లి తండ్రిని చూస్తేనే అర్థమవుతూనే ఉంది. తండ్రి వల్ల తల్లి సుఖంగా ఉంది కానీ ఆమె వల్ల తండ్రి సుఖపడలేదు. అయినా ఆ అసంతృప్తిని ఆయన ఎవరి మీద ప్రదర్శించకపోవటం తమ అదృష్టం. అందుకే తండ్రి మాటలకు సంతోషంగా తల ఊపుతుంది. సారథికి భార్య అయింది తను. ఈనాటి వరకు జీవితం పూల తోటలాగే ఉంది. అన్నయ్యల్లా కార్లు మేడలు అమర్చుకోలేకపోయినా తృప్తిని మించిన ధనం లేదనేవాడు తండ్రి. అది తమ వద్ద పుష్కలంగా ఉంది. అందుకే ఆయనకు తమ ఇంటికి రావటం, తమతో గడపడం సంతోషంగా ఉండేది. సారథి ఆయన్ని తండ్రిలాగే అభిమానించేవాడు. పిల్లలకి తాతయ్య అంటే ప్రాణం, తల్లికి మాత్రం అసంతృప్తే. కొడుకుల సంసారాలతో పోల్చుకుని సారథంటే చిన్న చూపే. హాయిగా సాగుతున్న జీవితంలో అపశృతి తండ్రికి వ్యాధి రూపంలో ప్రవేశించింది. క్యాన్సర్ అని తెలియగానే తల్లడిల్లిపోయింది తను. పిచ్చి అమ్మలు, ఇన్నేళ్లుగా ఈ శరీరంతోనే ఎన్నో సుఖాలు అనుభవించాను. ఇంకా కొద్ది కాలం కష్టాన్ని అనుభవించాల్సి వస్తే దానికోసం బాధెందుకురా? దానిని రుచి చూద్దాం. రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి వంటి మహాయోగులకే ఆఖరి దశలో ఈ శరీరంతో బాధలు పడలేక తప్పలేదు. ఇంకా మనమెంత అన్నాడు తండ్రి చిరునవ్వుతో. వ్యాధి గురించి ఆయనేమీ బెంగపడలేదు, అధైర్యపడలేదు. బాధనంతా పంటి బిగువన భరించేవాడు. తనే బాగా డీలా పడిపోయింది. సారథి మందలించాడు. ఆయనకు కావలసిన వైద్యం, సేవల విషయంలో ఏ లోపం రాకుండా చూసుకోవాల్సిన విషయం గుర్తు చేశాడు. అన్నదమ్ములిద్దరూ చెరో చోటున్నారు. వారికి తండ్రి బరువు భుజానేసుకునే ఉద్దేశం ఎంతమాత్రం లేదు. దగ్గరుంది తనే కాబట్టి ఆఖరి నిమిషం వరకు అన్నీ తానే చూసుకుంది సారథి సహకారంతో. అదృష్టవశాత్తు శారీరకంగా మరీ ఎక్కువ నరకం చూడకుండానే విముక్తి లభించింది ఆయనకి. హాయిగా భవబంధాలు తెంచుకుని వెళ్ళిపోయాడు. తనకింక తండ్రి లేని లోటు ఎవరు తీరుస్తారు? ఆ శూన్యాన్ని నింపేదెవరు? ప్రేమగా తలనిమురుతూ మంచి చెడు బోధించేదెవరు? ఆలోచనల్లో మునిగిపోయిన జయంతిని రెండు భుజాలు పట్టుకుని పైకి లేపారెవరో. తండ్రికి ఆఖరు నమస్కారం చేయించేందుకు తీసుకెళ్లారు. స్నానం చేయించి కొత్త బట్టలు కట్టి కుర్చీలో కూర్చోబెట్టారు తండ్రి శరీరాన్ని. జయంతి ఆఖరిసారిగా తేరిపారా చూసింది తండ్రిని. ఆయన తలని గుండెకు హత్తుకుని నుదుట ముద్దు పెట్టుకుంది. చల్లగా ఉన్న శరీరం ఒళ్ళు జలధరించింది. ఆ తర్వాత జయంతికి స్పృహ లేదు. ఇక అన్ని కర్మకాండలు యథావిధిగా జరిగాయి తండ్రికి. అదృష్టవంతుడు, చావు కూడా పెళ్లిలా వైభవంగా జరిపించుకున్నాడు అన్నారు వచ్చిన వాళ్ళందరూ. జయంతికి ఆశ్చర్యము, బాధ కలిగించిన విషయం ఏమిటంటే కడుపును పుట్టిన కొడుకులతో సహా ఎవరిలోనూ ఆయన మరణం తాలూకు విచారం అన్నదే కనిపించకపోవటం. శవం అటు కదిలి వెళ్ళగానే ఆడవాళ్లు స్నానాలు, వంటలు, భోజనాల వ్యవహారంలో మునిగిపోయారు. ఉదయం నుంచి మధ్య మధ్యలో కాఫీలు తప్ప తిండి తిప్పలు లేవేమో. అందరూ భోజనాల కోసం ఆవురు ఆవురుమని ఎదురు చూస్తున్నారు. శ్మశానం నుంచి మగవాళ్ళు వచ్చి స్నానాలు అవి పూర్తి చేయగానే అందరూ కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు కానిచ్చారు.
అందులో తండ్రికి సంబంధించినవి 10 మాటలు కూడా ఉండవు. అన్నీ పరిహాసాలు, టీవీ సీరియల్స్, సినిమాలు, ఇతర విషయాలే. జబ్బు పడిన ఓ ముసలి వ్యక్తి చనిపోవటం అసలు పట్టించుకోవాల్సిన విషయం కాదన్నట్టుంది వాళ్ళందరి ప్రవర్తన. 11వ రోజున పెద్ద కర్మ పూర్తయింది. తెల్లవారుజామునే తల్లికి స్నానం చేయించి తెల్ల చీర కట్టించారు శాస్త్రానికి. ఆ తర్వాత కాసేపటికి ఆవిడ తీసేసి మరో కొత్త చీర కట్టుకుని గదిలో మూల కూర్చుంది మౌనంగా. అందరూ వెళ్ళిపోయాక ఆ రాత్రి జయంతి ఆ గదిలోకి వచ్చినప్పుడు దగ్గరికి పిలిచి లోగొంతుకతో, బీరువాలో చిన్న మావయ్య తెచ్చిన పెద్ద జరీ చీర ఉంది కదా, అది ఇవ్వకుండా ఈ లేత రంగుది ఇచ్చావేమిటి? ఒకటే బెలతెలా పోతుంటే వచ్చిన వాళ్ళందరూ ఎగాదిగా చూస్తున్నారు. నాకెంతో చిన్నతనం అనిపించింది అంది చిరాగ్గా. జయంతి నిర్ఘాంతపోయింది. ఒక్క క్షణం ఏం వింటున్నది అర్థం కాక బుర్ర మొద్దు మారిపోయింది. తనేమీ కావాలని ఇవ్వలేదు. చాలా అనాసక్తంగా చేతికి అందింది తీసిచ్చింది. ఇన్నేళ్లు తోడై నీడై నిలిచిన భర్త ఈ వయసులో ఒంటరిని చేసి కలలా మాయమైపోతే అంతటి ఘోర విపత్తులోనూ ఆమెకు మంచి జరీ చీర కట్టుకోకపోవటం లోటుగా తోచిందా? ఆర్భాటంగా దగదగలాడి చీర కట్టుకుని వచ్చిన వాళ్ళ కళ్ళల్లో వెలిగిపోయే సందర్భమా ఇది? ఒక మనిషి బ్రతికున్నంతవరకేనా బంధాలు ప్రేమలు అన్నీ? ఆ మనిషి వెళ్ళిపోతే ఇంకా పూచిక పుల్లంత విలువ కూడా లేదా? సంసారము, భర్త, భార్య, బిడ్డలు అన్నీ ఒక పెద్ద మాయేనా? ఏమిటి మనుషులు అనుకుంది జయంతి విరక్తిగా. అంతకన్నా పెద్ద షాక్ తర్వాత ఎదురైంది జయంతికి. తండ్రి వైద్యానికి 60,000కు పైనే అయిందని తెలిసి తల్లి గుండెలు బాదుకుంది. ఆయన బ్రతికుండగా డబ్బు వ్యవహారాలన్నీ ఆయనే చూసుకునేవారు కాబట్టి ఆమెకేమీ తెలిసేది కాదు. కొడుకులు కూడా తల్లికి వంత పాడారు. అసలు బ్రతకడం తెలిసినప్పుడు అంత డబ్బు తగలేయాల్సిన అవసరం ఏమిటి అని తల్లి నిలదీసినప్పుడు జయంతి మనసు ముక్కలైంది. అదంతా ఆయన కష్టార్జితం. ఆయన ఎవరికీ ఏ లోటు చేయలేదు. వ్యాధి విషయం తెలియగానే తల్లికి ఏ లోటు రాకుండా అన్ని ఏర్పాట్లతో ఇల్లు రాయించారు. ఇంత చేసినా ఎవరూ సంతోషంగా లేరు. నయం కాని జబ్బు కాబట్టి ఎలాంటి వైద్యము, మందు మాకులు లేకుండా మనిషినట్నా వదిలేస్తారా? మనిషి కన్నా అతడు సంపాదించిన డబ్బే ముఖ్యమైందా? అట్లాంటి రాతి మనిషితోనా ఇన్నేళ్లు సర్దుకుపోయి సంసారం చేసింది? ఆయనకు వ్యాధి గురించి తెలిసిన మొదటి రోజున ఆయన అన్న మొదటి మాటలు గుర్తుకొచ్చాయి. నాకింకా ఎక్కువ టైం లేనట్టుంది, మరి ఈ పక్షి ఎట్లాగరా నా తర్వాత అని బాధపడ్డారు ఆయన తల్లిని తలుచుకుని. తన తల్లి పక్షే మామూలు పక్షి కాదు, రాబందు. తండ్రి చనిపోయి బ్రతికిపోయాడు. చాలా అదృష్టవంతుడు అనిపించింది జయంతికి. ఆ తల్లి కొడుకుల సమక్షం కూడా అసహ్యంగా తోచి ఇంకా జన్మలో వీళ్ల మొహాలు చూడకూడదు, దేవుడు లాంటి నాన్నే పోయాక ఈ రాక్షస మూకతో నాకేమిటనుకుంటూ తన ఇంటికొచ్చేసింది జయంతి. ఇక నెల దాటిపోయింది. తండ్రి మరణం కన్నా దాని పట్ల తల్లితో సహా కుటుంబ సభ్యులు, ఇతర బంధువులు స్పందించిన తీరు జయంతిని తీవ్రమైన వ్యధకు గురిచేసింది.
రేపు తనకేదైనా అయితే సారథి పిల్లలు ఇలాగే ప్రవర్తిస్తారా? ఆ ఊహతో జయంతి మానసికంగా కృంగిపోతోంది. పిల్లల మీద, కుటుంబం మీద ఆసక్తి పోయింది. ఒకరోజు రాత్రి సారథి అడిగాడు, ఎంతకాలం ఇలా బాధపడతావు అని. జయంత అనాసక్తంగా చూసింది అతడి వైపు. జయంతి, జయ, మీ వాళ్ళని చూసే ఎలా కుమిలిపోతున్నావు? మా అమ్మ ఎట్లా చచ్చిపోయిందో తెలుసా? జయంతి ఆశ్చర్యంగా చూసింది. సారథికి చిన్నతనంలోనే తల్లి చనిపోయింది. ఆ వివరాలేమీ ఎప్పుడూ అడగలేదు, అతను బాధపడతాడేమో అని. మా పెద్దన్నయ్యకు నాకు 15 ఏళ్ల వయసు తేడా ఉంది. మధ్యలో మా అక్క ఉంది. నాకు 13 ఏళ్లప్పుడు అనుకుంటా మా అమ్మకి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది. బాగా ముదిరిపోయిన దాకా అమ్మ ఎవరికీ చెప్పలేదు. ఆఖరిలో ఇంకా ఇంటికి తీసుకెళ్ళిపోమన్నారు డాక్టర్లు. ఇంట్లో అమ్మ, నాన్న, నేను ముగ్గురమే. మేడ మీద పోర్షన్లో అన్నయ్య వదిన ఉండేవారు. వదిన ఎప్పుడూ ఫ్రెండ్స్, షికార్లు, పార్టీలతో బిజీగా ఉండేది. ఎప్పుడో ఒకసారి కిందకొచ్చి అమ్మను చూసి వెళ్ళేవాళ్ళిద్దరూ. అయితే మేమేం వండుకుంటున్నామో, ఏం తింటున్నామో, అమ్మకి ఎట్లా ఉందో ఏమీ పట్టించుకునేవాళ్ళు కాదు. చివరికి అమ్మ చనిపోయిన ముందు రోజు రాత్రి కూడా అర్ధరాత్రి వరకు వాళ్ళ ఇంట్లో పార్టీ జరుగుతూనే ఉంది. ఆ మ్యూజిక్, డ్యాన్సుల గోలకు అమ్మకు నిద్ర కూడా పట్టలేదు. నాన్న వెళ్ళి కేకలేస్తానంటే అమ్మ ఆపేసింది. ఆ తెల్లవారుజాము నిద్రలోనే ఆమె గుండాగి చనిపోయింది. సారథి గొంతు రుద్ధమైంది. గతం గుర్తుకొచ్చి జయంతి కదిలిపోయింది. నిజంగానా? నిజంగా ఇంత రాక్షసంగా ఉంటారా మనుషులు? ఈ విషయాలు నాతో ఎప్పుడు చెప్పలేదే మరి? వణుకుతూ అడిగింది అతడి చేతుల్ని తన చేతిలోకి తీసుకుంటూ. అప్పుడే అయిపోలేదు, ఇంకా విను. అమ్మ పోయిన 4వ రోజున అన్నయ్య కొడుకు 2 ఏళ్ల రాకేష్ది పుట్టినరోజు వచ్చింది. ఆ రోజు వదిన కేక్ తెప్పించి కట్ చేయించి ఆ ముక్కలు స్వీట్లు ఒక ట్రైన్ నిండా సర్ది మా అందరికీ పంపించింది. స్వయంగా అన్నయ్యే తీసుకొచ్చాడు. చనిపోయిన వాళ్ళ కోసం పిల్లవాడు వాడి బర్త్డే ఎంజాయ్మెంట్ మిస్ కానవసరం లేదని మా వదిన తీర్మానించింది. సారథి విషాదంగా నవ్వుతూ చెప్పాడు. జయంతి ఎంతగా నిశ్చేష్టురాలైందంటే ఒక 5 నిమిషాల పాటు మాటలు రానిదైపోయింది. కన్న తల్లిపోయిన 4వ రోజున ఏమీ తెలియని చంటి వెదవకి పుట్టినరోజు చేశారా? అసలు వాడికి ఎంజాయ్మెంట్ మిస్ కావటం ఇలాంటివన్నీ ఏం తెలుస్తాయని? కనీసం కొడుక్కైనా బుద్ధుండనవసరంలా. అసలు మనిషా పశువా? ఆ తండ్రి ఎంత క్షోభపడుంటాడు పాపం. ఎన్నేళ్ల నాటి సంఘటన అయినా ఆ గాయం తాలూకా పచ్చి ఇంకా సారథి గొంతులో ధ్వనిస్తూనే ఉంది. మనసు కరిగి నీరైపోగా అతడి బాధను తాను పంచుకుంటున్నట్టుగా భర్తను అలాగే గుండెల్లో పొదువుకుంది జయంతి. ఆ రాత్రి జయంతి తన బాధను మర్చిపోయి మామగారి గురించి ఆలోచిస్తూ ఉండిపోయింది. ఇక తెల్లవారింది. ఆదివారం కాబట్టి హడావిడేం లేదు. జయంతి బాగా ఆలస్యంగా లేచింది రాత్రి నిద్ర లేకపోవటంతో. అప్పటికే సారథి పిల్లలకి పెసరట్లు వేసిస్తున్నాడు. జయంతి మొహం కడుక్కొచ్చాక ఆమెకు కూడా టిఫిన్ ప్లేట్ అందిస్తూ పిల్లలతో చెప్పాడు సారథి, ఈరోజు మనందరం సాయంత్రం బయటికి వెళ్దాం, అమ్మ ఒప్పుకుంటే అని.
పిల్లలకి గొప్ప ఉత్సాహం వచ్చేసింది. కానీ అమ్మ ఏమంటుందో అన్నట్టుగా దిగులుగా తల్లి వైపు చూశారు. జయంతికి జాలేసింది వాళ్ళని చూస్తుంటే. ఈ మధ్య చాలా కాలంగా తను వాళ్ళను పట్టించుకోవటం లేదు. అంతా సారథే చూసుకుంటున్నాడు. వాళ్ళు కూడా తన విచారాన్ని అర్థం చేసుకున్నట్టు బెదురు బెదురుగా దూరంగానే ఉంటున్నారు తప్ప విసిగించటం లేదు. పాపం పసివాళ్ళు, వాళ్ళనెందుకు బాధ పెట్టడం? వాళ్ళని చూసి సరే అన్నట్టుగా చిరునవ్వు నవ్వింది. ఇంకా వాళ్ళ సంతోషానికి అంతే లేదు. సారథి కూడా అంతే సంతోషంతో జయంతికి thanks చెప్పాడు పిల్లలతో పాటు. అంతే, ఆ రోజు క్షణంలా గడిచిపోయినట్టు అనిపించింది ఆ కుటుంబానికి. పిల్లలు సినిమా అన్నారు, తీసుకెళ్లాడు సారథి. మధ్య మధ్య ఆలోచనలో మునిగిపోయినా అక్కడక్కడ కామెడీ సీన్లకు నవ్వింది జయంతి. హోటల్లో భోంచేసి ఇంటికొచ్చారు. వస్తూనే నిద్రకు పడ్డారు పిల్లలు. చీర మార్చుకోబోతున్న జయంతిని వెనక నుంచి కౌగిలించుకుని జడలో పువ్వులు వాసన చూస్తూ చెప్పాడు సారథి గుసగుసగా, ఇలానే ఉండు జయ, ఎన్నో యుగాలైనట్టుంది నిన్నిలా చూసి అని. సాయంత్రం నుంచి అతనిచ్చిన పువ్వుల్లో, చూపుల్లో, స్పర్శలో దాగిన కోరిక అర్థమవుతూనే ఉంది జయంతికి. ఎన్నో రోజుల ఎడబాటేమో తన శరీరం కూడా మనసు ప్రమేయం లేకుండానే స్పందిస్తోంది. మాట్లాడకుండా అతని చేతుల్లో ఒదిగిపోయింది. అర్ధరాత్రి మెలకు వచ్చింది జయంతికి. పక్కనే సారథి ఆదమర్చి నిద్రపోతున్నాడు. గడిచిన దినచర్యనంతా మననం చేసుకుంది. మనసు శరీరము కూడా ఎంతో సేద తీరినట్టు చాలా హాయిగా ఉంది. హఠాత్తుగా గుర్తుకొచ్చింది, తను ఈ రోజంతా ఒక్కసారి కూడా తండ్రిని తలుచుకోలేదు. తను కూడా అప్పుడే ఇంత వేగంగా ఆయన్ని మర్చిపోగలిగింది. సినిమా, భోజనం, ఆపై భర్త కౌగిలి అన్నీ హాయిగా అనుభవించగలిగింది. ఒక్క క్షణమైనా తండ్రి మనసులోకి రాలేదు. తండ్రికి ఎంతో ద్రోహం చేసినట్టుగా జయంతి విలవిల్లాడిపోయింది. పట్టరాని దుఃఖం వచ్చింది. లేచి తలుపు తెరుచుకుని బాల్కనీలోకి వచ్చి కూర్చుంది. చాలాసేపు ఏడుస్తూ ఉండిపోయింది. ఎప్పుడు లేచొచ్చాడో సారథి. ఆమె పక్కనే కూర్చుంటూ, ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు లాలనగా అడిగాడు. నేను నాన్నని మర్చిపోతున్నాను అప్పుడే అంది జయంతి వెక్కుతూ. పిచ్చి, మనం ప్రాణంగా ప్రేమించుకున్న వ్యక్తుల్ని ఎప్పటికీ మర్చిపోలేం. ఇది జీవితం ఒక ప్రవాహం లాంటిది. ఎప్పుడు ఎక్కడ ఏ ఒక్కరి కోసం ఆగిపోదు, పోకూడదు. ఎవ్వరూ ఈ భూమి మీద శాశ్వతం కాదు. ఎంత ఏడ్చినా పోయిన వారు తిరిగిరారు. మనం అక్కడికి వెళ్లాల్సిందే. కానీ మనిషికి జ్ఞాపకాలు సంతోషాన్ని, ఉత్సాహాన్ని, ముందుకు సాగిపోయే శక్తిని ఇవ్వాలే గాని అడుగడుగునా బండరాళ్లై నడకకే ప్రతిబంధకాలు కాకూడదు. ఒక వ్యక్తి మహాభినిష్క్రమణం పట్ల ఏమీ స్పందించకపోవటం రాక్షసత్వం అయితే, అతిగా స్పందించి జీవితాన్ని దుఃఖభూయిష్టం చేసుకోవటం గొప్ప మూర్ఖత్వం. నీకు తండ్రి ఒక్కరే కాదు, నీతో ముడిపడిన నేను, మనకి పిల్లలున్నారు. నీ చిరునవ్వు కోసం మేం తప్పించిపోతున్నాం సారథి ఆర్ద్రంగా చెప్తుంటే జయంతి వింటోంది నిశ్శబ్దంగా.
ఏమో నాకు చాలా గిల్టీగా అనిపిస్తోంది అంది చిన్నపిల్లలాగా. బంగారు, మీ నాన్న ఎక్కడికి వెళ్ళలేదు, పంచభూతాల్లో కలిసిపోయారు. మృత్యువు మనిషిని అమరుణ్ణి చేస్తుంది. కష్టసుఖాల నుంచి, బంధాల నుంచి విముక్తి కలిగించి అద్భుతమైన ముగింపుని, విశ్రాంతిని ఇస్తుంది. అదిగో చూడు, ఆ నక్షత్రాలు అలా వెలుగుతూ ఉంటే అవి మీ నాన్న చల్లని చూపులు అనుకో. ఈ చిరుగాలి మీ నాన్న చేతి స్పర్శ అనుకో. ఈ విశ్వంలో నిండిపోయిన ఆయన ఆత్మ నిన్నెప్పుడూ ఆశీర్వదిస్తూనే ఉంటుందనుకో. ఇంకా నీకు లోటే ఉంటుంది. జయంతి ఏమీ మాట్లాడకపోవటంతో మళ్ళీ కొనసాగించాడు సారథి. మీ నాన్నతో నీ జ్ఞాపకాలు, అనుభవాలు అన్నీ నాకు పిల్లలకి కథలుగా చెప్పు, కబుర్లుగా చెప్పు, వాటిని మాతో పంచుకో. మేమున్నది నీ కోసం, అలాగే నువ్వు మా కోసం. పద లోపలికెళ్దాం. సారథి లేచి ప్రేమగా చెయ్యి అందించాడు. మంత్రముగ్ధలా వింటున్న జయంతి మనసు తేలికపడింది, తేటపడింది. అవును, నాన్న ఎక్కడికి పోలేదు, నా మనసులోనే ఉన్నారు, నా చుట్టూ ఉన్నారు, ఎప్పటికీ ఉంటారు అనుకుంది స్థిరచిత్తంతో జయంతి భర్త చెయ్యి అందుకుంటూ. అదండి కథ. నిజంగా ఎంత అద్భుతమైన కథ అండి. ఆ భార్యాభర్తల మధ్య ఉన్న బాండింగ్, ఆ పిల్లలతో ఉన్నటువంటి ఒక సంబంధం కానీ, అలాగే చనిపోయిన నాన్న గురించి బాధపడటం కానీ, ఇద్దరికీ పోయారు. ఇప్పుడు ఇద్దరూ బాధపడుతున్నారు. కానీ భర్త తొందరగా మేలుకొని భార్యను మళ్ళించటానికి విశ్వ ప్రయత్నం చేశాడు పిల్లలతో సహా. చూసారా, నిజంగా అలా కలగోలుపుగా కలిసి అందరూ అలా చక్కగా ఉంటే నిజంగా ఆ కాపురం పండంటి కాపురం. ఏమంటారు? Thank you very much. ధన్యవాదాలు.